నమస్కారం. సోమవారం శివారాధనకు అనుకూలమైన రోజు. సోమవారం సందర్భంగా శివుడికి సంబంధించినటువంటి ప్రత్యేకమైన పూజలు చేస్తే శివానుగ్రహం తొందరగా కలుగుతుంది. సోమవారం సందర్భంగా ఎవరైనా సరే అప్పుల సమస్యలు ఎక్కువగా ఉన్నవాళ్ళు ఆ అప్పుల సమస్యల నుంచి బయటపడాలంటే ప్రదోష కాలంలో ఒక మారేడు దళము, ఒక తుమ్మి పువ్వు శివుడికి సమర్పించండి. అలా చేస్తే క్రమక్రమంగా అప్పుల సమస్యల నుంచి బయటపడవచ్చు. మారేడు దళాలతో, తుమ్మి పూలతో ప్రదోష కాలంలో శివుణ్ణి పూజించడం ద్వారా రుణ బాధల నుంచి సులభంగా బయటపడవచ్చు. అలాగే శివుడికి బావి నీళ్లతో చేసే అభిషేకం అంటే ప్రీతిపాత్రం కాబట్టి సోమవారం సందర్భంగా బావి నుంచి తెచ్చిన నీళ్లలో కొద్దిగా గంగాజలం కలుపుకొని ఆ జలంతో శివాభిషేకం చేస్తే పరమశివుడి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. అలాగే ఆవు పెరుగుతో శివాభిషేకం చేయటం ద్వారా సోమవారం సందర్భంగా అనారోగ్య సమస్యల నుంచి సులభంగా బయటపడవచ్చు. వాహన ప్రమాదాలు జరగకుండా ఉండాలంటే సోమవారం రోజు శివాలయంలో బ్రాహ్మణుడికి స్వయం పాకం దానం ఇవ్వాలి. అంటే ఒక రోజుకు అవసరమైనటువంటి, వండుకోవటానికి అవసరమైనటువంటి పప్పులు, ఉప్పులు ఇలాంటివన్నీ కలిపి ఎవరైనా శివాలయ ప్రాంగణంలో బ్రాహ్మణుడికి ఆ స్వయం పాకం దానం ఇస్తే వాహన ప్రమాదాలు తగ్గిపోతాయి, గండాలు తగ్గిపోతాయి, ప్రయాణాలు విజయవంతం చేసుకోవచ్చు. అలాగే వాహనాల మీద ప్రయాణాలు విజయవంతం చేసుకోవటానికి, వాహన ప్రమాదాలు జరగకుండా ఉండటానికి సోమవారం సందర్భంగా శివాలయంలో దక్షిణ దిక్కులో దీపాన్ని వెలిగించి మీ కార్యనిమిత్తమై బయటికి వెళ్ళండి. అద్భుత ఫలితాలు కలుగుతాయి. శివాలయ ప్రాంగణంలో దక్షిణ దిక్కులో మట్టి ప్రమిదలో నువ్వు నూనె పోసి దీపం వెలిగించి ఆ తర్వాత మీ కార్యనిమిత్తమై వెళ్ళినట్లయితే మీ ప్రయాణాలన్నీ సులభంగా విజయవంతం చేసుకోవచ్చు. సోమవారం శివాలయంలో కాలభైరవుడికి చేసే జలాభిషేకం కూడా అద్భుత ఫలితాలను కలిగింపజేస్తుంది. కాలభైరవుడికి శివాలయంలో జలాభిషేకం చేయించుకోవటం, మారేడు దళాలు కలిపినటువంటి నీళ్లతో కాలభైరవుడికి అభిషేకం చేయటం, ఆ తర్వాత మినుములతో తయారు చేయబడిన పదార్థాలు నైవేద్యంగా సమర్పించడం ద్వారా కాలభైరవుడి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. అలాగే శివాలయంలో సోమవారం రోజు కొబ్బరి నూనెతో దీపాన్ని వెలిగించడం ద్వారా కుటుంబ కలహాల తీవ్రతను తగ్గింపజేసుకోవచ్చు, కుటుంబంలో అన్యోన్యతను పెంపొందింపజేసుకోవచ్చు. శివాలయ ప్రాంగణంలో ఎక్కడైనా భక్తులు అభిషేకం చేసుకునే శివలింగం ఉంటే సోమవారం రోజు సాయంకాలం పూట 5 కొబ్బరికాయలు కొట్టి ఆ కొబ్బరి నీళ్లతో శివుడికి అభిషేకం చేసినట్లయితే ప్రమోషన్లు తొందరగా వస్తాయి. ఉద్యోగపరంగా అర్హతకు తగిన ఉద్యోగం లభించాలంటే సోమవారం సందర్భంగా వృషభ వాహనుడైనటువంటి పరమశివుణ్ణి పూజించాలి. అంటే పరమేశ్వరుడి రూపాలలో అనేక రూపాలుంటాయి. వాటిలో వృషభం మీద కూర్చొని ఉన్నటువంటి చిత్రపటానికి సోమవారం రోజు గన్నేరు పూలతో పూజ చేయటం ద్వారా, శివుడికి చిమ్మిల నివేదన చేయటం ద్వారా అర్హతకు తగినటువంటి ఉద్యోగం లభించటానికి ఈ పూజ విశేషంగా సహకరిస్తుందని ప్రామాణిక గ్రంథాలన్నీ తెలియజేస్తున్నాయి. అలాగే సోమవారం సందర్భంగా శివానుగ్రహం సంపూర్ణంగా కలిగి అన్ని రకాలైనటువంటి కష్టాలు, నష్టాలు వీటన్నిటి నుంచి బయటపడాలంటే ప్రధానంగా శివాలయంలో చండీ ప్రదక్షిణ చేయాలి. చండీ ప్రదక్షిణ చేస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయి. చండీ ప్రదక్షిణ చేయలేని వాళ్ళు ఎవరైనా సరే ఇంట్లోనే ప్రదోష కాలంలో శివుడికి అభిషేకం చేసుకొని శివ పూజ చేసే సమయంలో శంకు పుష్పాలతో శివుణ్ణి పూజించండి. దానివల్ల కూడా అన్ని రకాలైనటువంటి సమస్యల నుంచి బయటపడి శివానుగ్రహానికి సులభంగా పాత్రలు కావచ్చు. అలాగే శివుడికి పూజ చేసే సమయంలో సోమవారం 3 మంత్రాలు మాత్రం తప్పకుండా చదవాలి. ఆ శక్తివంతమైన 3 మంత్రాలు ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. ఓం భవాయ దేవాయ నమః, ఓం శర్వాయ దేవాయ నమః, ఓం ఈశానాయ దేవాయ నమః. ఈ 3 మంత్రాలు చదువుకుంటే పరమశివుడి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి సమస్యల నివారణకు శివపూజ చేస్తూ శివాభిషేకం చేస్తూ సోమవారం సందర్భంగా ఏ మంత్రాలు చదివితే సమస్త శుభాలు చేకూరుతాయో ఇంకొకసారి చూద్దాం మరి. ఓం భవాయ దేవాయ నమః, ఓం శర్వాయ దేవాయ నమః, ఓం ఈశానాయ దేవాయ నమః. మంత్రజపం చేయండి, శివార్చన శివాభిషేకం చేయండి. శివుడి సంపూర్ణమైన అనుగ్రహానికి సులభంగా పాత్రలు కండి. స్వస్తి.